అన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్, అంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ, కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ కూడా ఉండే అవకాశం ఉంది. ఇక పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, తిరుపతి,
క్రాస్ అయ్యేటప్పుడు చాలా ఎక్కువగా విండ్ స్పీడ్ కూడా వచ్చే అవకాశం ఉందని మొదటి నుంచి కూడా అంచనా వేస్తున్నారు. గాలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఎక్కడైతే గరిష్టంగా తీరం దాటుతుందో అక్కడ ఎక్కువగా
పశ్చిమ గోదావరి. క్లౌడ్ వాల్ ఉండే రీజియన్ కాబట్టి విండ్ స్పీడ్స్ ఎక్కువగా ఉండే ప్రాంతం. 55, గరిష్టంగా 65 కిలోమీటర్లు ఈదురుగాలు కొనసాగుతున్నాయి. కాబట్టి పోర్టులన్నింటికి, కోస్తా తీరంలో ఉన్న అన్ని ఓడరేవులకి కూడా మూడవ. రేపు 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వరకు ఉదయం ఉండే అవకాశం ఉంది. సాయంత్రం వచ్చేసరికి 90 నుంచి 100, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. 29వ తేదీ నాటికి 60 నుంచి 70, గరిష్టంగా 80, క్రమేపీ తగ్గి 45 నుంచి 55, ఇక సాయంత్రం తర్వాత ఇంకా తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి మత్స్యకారులు ఈ 5 రోజులు, మొదటి 4 రోజులు అత్యంత అప్రమత్తంగా, 5వ రోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తరువాత వేటకు వెళ్లవద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర రాష్ట్ర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో 3వ నంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. వ్యవస్థ దగ్గరకు వచ్చే కొద్దీ ఓడరేవులకు ఇచ్చే సూచనలు మారుతాయి. అవి నిరంతరం పర్యవేక్షించి పోర్టులకు తెలియజేయడం జరుగుతుంది. మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఫ్లాష్ ఫ్లడ్ వార్నింగ్, ఆకస్మిక వరద కూడా కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అది గ్రాఫికల్ గా చూపిస్తాను, అవి చూసి మీరు ప్రజెంట్ చేస్తారు. కానీ ఆకస్మిక వరద కొన్ని జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది.
మమ్మీకి ఫోన్ వెళ్ళిపోయింది. అది అయిపోయి ట్రాన్స్ఫర్ చేయాలి. ఛార్జింగ్ లేదు. 500 మీద రేటు చాలా నుంచి 15 ఛార్జింగ్ రాదు.
మీరు మాట్లాడండి, మీరు బాగా మాట్లాడారు కదా.
సరే, నీకు ఒక అరగంటలో చెప్తాను. సరే చెప్తా. ఓకే.